సంతోషమే సమాధానమే, సంతోషమే సమాధానమే, చెప్పనా సౌఖ్యమైన సంతోషం.
సంతోషమే సమాధానమే, సంతోషమే సమాధానమే, సౌఖ్యమైన సంతోషం.
అట్లా యేసయ్యా మీకు వందనాలు, స్తోత్రాలు నాయన. శాఖను మీరు జ్ఞాపకం చేసుకుని దీవించండి. ఎంతో భయంకరమైన వేదన, బాధ, వ్యాధులు ఉన్నప్పుడు నుండి విడిపించి అయా నీ నామంలో బాప్తీసం తీసుకోవటానికి ఇప్పుడు వరకు సజీవులు లెక్కలో ఉంచినందుకు వందనాలు. బిడ్డ బాప్తీసం తీసుకుని నీ రాజ్యంలో వారసుడు సహాయం చేయండి. యేసు పరిశుద్ధ నామములో అడుగుతున్నాను, ఆమేన్. శేఖర్, యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి నీ పాపాల నిమిత్తం వచ్చి చనిపోయి తిరిగి లేచారని నమ్ముతున్నావా? రైట్. మరి బాప్తీసం తీసుకున్న తర్వాత జీవితాంతం ప్రభుకి నమ్మకంగా బ్రతుకుతావా? తర్వాత పాపాలు మరి దేవుని దగ్గర ఒప్పుకున్నావా? ఈ పాపాలన్నీ దేవుని దగ్గర ఒప్పుకున్నావా? నన్ను క్షమించయ్యానే. రైట్. ముక్కు ముక్కు మూసుకో, ముక్కు గట్టి మూసుకో. అట్లా మూసుకో. తండ్రి యొక్క కుమారుని యొక్క యేసుక్రీస్తు నామములో ఈ బిడ్డకు బాప్తీసం ఇస్తున్నాము తండ్రి.
ఈ సంతోషం నీకు కావలనా, ఈ సంతోషం నీకు కావలనా, ఈ సంతోషం నీకు కావలనా.
కావాలి సంతోషం దా అన్నమణి.